మేము విద్యార్థిగా ఉన్నప్పుడు ఎనభై రెండు నుంచి ఎనభై ఒకటి, ఎనభై రెండు నుంచి నైంటీ వన్ దాకా విద్యార్థిగా ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు ఫేస్ చేశాము.
దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని, గిరిజన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని, వీళ్ళు సోకాళ్ళు చెప్పుకునేటువంటి ఒక బీసీలకు సంబంధించినటువంటి ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని నిర్మూలన చేశారు ఇదే నక్సలైట్లు.
కానీ వాళ్ళు కూడా చంపుతున్నారు కదా. అంటే ప్రాణాలు కేవలము నక్సలైట్లే ప్రాణాలు కాదు కదా, పోలీసులే కూడా ప్రాణాలే కదా. పోలీసులను చంపినప్పుడు సంబరాలు చేసుకొని మరి పోలీసు కుటుంబాల సంగతి ఏంటి?
తుపాకీతోటే రాజ్యం రావాలని వాళ్ళ కోరిక. అది సాధ్యం కాదు, అది అవుట్డేటెడ్. ఇప్పుడు ఆ నక్సలిజం అనేది లేదు.
నక్సలైట్లు అనగానే అందరూ కూడా దేశభక్తులు అనుకుంటారు. వీళ్ళు దేశభక్తులు కాదు, వీళ్ళంతా దేశద్రోహులు.
నక్సలైట్లకి మావోయిస్టులకి బలంగా ఉన్న గ్రామం మాది. అలాంటి గ్రామంలో నా చిన్నప్పటి నుంచి అభివృద్ధి అనేది.
ఈ నక్సలిజము, రాడికల్స్ అనే ఐడియాలజీ ఏదైతే ఉందో, మేము విద్యార్థిగా ఉన్నప్పుడు ఎనభై రెండు నుంచి ఎనభై ఒకటి, ఎనభై రెండు నుంచి నైంటీ వన్ దాకా విద్యార్థిగా ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు ఫేస్ చేశాము. కాకతీయ యూనివర్సిటీ క్యాంపస్ కానీ, కళాశాలలో కానీ, అలాగే వీళ్ళ యొక్క ప్రతి ప్రోగ్రాంలో, కాలేజీలో జరిగిన ప్రతి ఈవెంట్లో కూడా వీళ్ళు వీళ్ళ యొక్క ఐడియాలజీ గురించే చెప్పడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. అసలు కాలేజ్ డే అనే ఈవెంట్ కూడా కాకుండా డెమోక్రసీ అనేది లేకుండా విద్యార్థులని భయభ్రాంతులకు గురి చేసుకుంటూ ఎంతో అరాచకం సృష్టించుకుంటూ అడ్డు వచ్చి మన అందరినీ తన్నడమో, చంపడమో, కొట్టడమో అలా చేస్తుండేవాళ్ళు. అది దానికి వ్యతిరేకంగా అప్పుడు చాలామంది పోరాడారు. సో ఇప్పుడు గత రెండు దశాబ్దాల నుంచి తెలంగాణ జిల్లాల్లో, వరంగల్లో కానీ ఎక్కడ కూడా వీళ్ళ యొక్క ప్రభావము చాలా తగ్గిపోయింది. ముఖ్యంగా కళాశాలలో ఎక్కడ కూడా ఈ విద్యార్థి సంఘాలలో ఈ రాడికల్స్ అనే వాళ్ళు లేకుండా పోయారు. సో దీనివల్ల ఇప్పుడు క్యాంపస్లలో మంచి చదువుకునే వాతావరణం compare to eighty, eighty one, eighty two పీరియడ్తో పోల్చుకుంటే చాలా మారింది, చాలా బెటర్గా ఉన్నది. ఇప్పుడు వీళ్ళ యొక్క అవసరము అప్పుడు లేదు, ఇప్పుడు ఉండదు, ఎప్పుడు ఉండకూడదు ఈ సమాజానికి. సో ఇది రెండోది, మనం ఇప్పుడు ఈ మధ్య జరుగుతున్న ఆపరేషన్ కగార్లో చాలా పెద్ద పెద్ద నక్సల్ నాయకులని బలగాలు మట్టుపెట్టాయి. సో దీనివల్ల ఇప్పుడు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో thirty first March two thousand twenty six లోపల ఈ నక్సలిజం అనే దానికి అంతం పలుకుతామనే దాంట్లోపట ఇది పెద్ద ఆపరేషను. తప్పకుండా సెంట్రల్ గవర్నమెంట్ అనుకున్న పని జరుగుతుందేమో దీంతో ఈ పోరాటంలో. ఎందుకు ఈ నక్సలిజంకి మనము అంతం పలకాలి అంటే ఇది ఒక ఐడియాలజీతోనే ఆగిపోతుంది. నాకు తెలిసి లాట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారము ఈ నక్సలైట్స్ కానీ they are linked up with various forces, I S I అనే ఫోర్స్తో కానీ, లేకపోతే ఇంకా ఇతర దేశాల యొక్క ఫోర్సెస్ తోటి కానీ, చాలా మాఫియా వాళ్ళతో కానీ లింకప్ అయిపోయి వీళ్ళు దేశ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఒకటి, ప్రజాస్వామ్యంలో తుపాకీకి చోటు లేదు.
ఆ తుపాకీ పట్టుకొని ఇష్టారాజ్యం చేస్తామంటే అప్పుడు రూల్ ఆఫ్ లా ఉండదు. రూల్ ఆఫ్ లాని ఫాలో కావాలంటే ఈ గన్ అండ్ బాంబ్స్ ఇవన్నీ పనికిరావు. సో ఈ ఒక ఆపరేషన్ తోటి దాదాపు నాకు తెలిసి నక్సలిజం అనేది నెక్స్ట్ వన్ ఇయర్ లోపల భారతదేశంలో almost ninety nine point nine nine percent it will be wiped out. And కొత్త వాళ్ళు కూడా రాకుండా చూసుకోవాలి అంటే ఈ ఇటువంటి ప్రక్రియకు మళ్ళీ అట్రాక్ట్ అవ్వద్దు అంటే కేంద్ర ప్రభుత్వం కొంచెం చర్యలు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వంతో పాటు మారుమూల ఏజెన్సీ గ్రామాల్లో వాళ్ళకు ఉద్యోగాలు, ఉపాధి ఇటువంటి అన్నీ దొరుకుతూ ఉంటే, డెవలప్మెంట్ జరుగుతూ ఉంటే వాళ్ళకి జనము ఆకర్షణ కాకుండా ఉంటారు.
నక్సల్బరీ ఉద్యమం ఏదైతే ఉందో ఈ బెంగాల్లో ఉన్నటువంటి ఒక నక్సల్బరీలో ప్రారంభమైనటువంటి ఒక ఉద్యమం, చారు మజుందార్, కాను సన్యాల్ మొదలుపెట్టిన ఈ ఉద్యమం అక్కడే సిపిఎం గవర్నమెంట్ సంబంధించి దాన్ని స్నబ్ చేసేసింది. అదేవిధంగా మన తెలుగు ఉభయ రాష్ట్రాల లోపల సిపిఐ, సిపిఎం, ఎంసీపీఐకి సంబంధించినటువంటి ఒక ఎంతోమంది ప్రజాప్రతినిధులని, సర్పంచ్ల, ఎంపీటీసీల, జెడ్పీటీసీల, ఎంపీపీల, ఎమ్మెల్యేల, దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని, గిరిజన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని, వీళ్ళు సోకాళ్ళు చెప్పుకునేటువంటి ఒక బీసీలకు సంబంధించినటువంటి ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని నిర్మూలన చేశారు ఇదే నక్సలైట్లు. తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం వస్తుందనేటువంటి ఒక వ్యక్తి ఈరోజు అదే తుపాకీ వాళ్ళ మీద గురిపెట్టినప్పుడు ఒక టైం ఫ్రేమ్ వాళ్ళకి కావాలి కాబట్టి, ఒక వెసులుబాటు కావాలి కాబట్టి శాంతి చర్చలు అనేటువంటి ఒక దొంగ నాటకాలు ఆడుతున్నటువంటి ఒక నాయకత్వం అని నేను అనుకుంటున్నాను. ప్రగతి, అభివృద్ధి ఎక్కడా జరగకుండా, రోడ్లు వేయకుండా, వాటర్ ట్యాంకుల నిర్మాణం చేయకుండా, హాస్పిటల్ కన్స్ట్రక్షన్ చేయకుండా, వాళ్ళకి కావాల్సినటువంటి ఒక కనీసమైనటువంటి ఒక అవసరాలు తీర్చడానికి కూడా అవకాశం లేనటువంటి ఒక లాజిస్టిక్స్ని నిర్మాణం చేస్తామంటే కూడా చేయనీయకుండా ప్రగతికి అడ్డుపడుతున్నటువంటి ఒక ప్రగతి నిరోధ శక్తులు ఎవరైతే ఉన్నారో ఈ నక్సలైట్ సిద్ధాంతాన్ని వామపక్ష మేధావులు వాళ్ళకి సపోర్ట్ చేసేటువంటి ఒక అర్బన్ నక్సలైట్స్. సెంట్రల్ గవర్నమెంట్ యొక్క మొట్టమొదటి డ్యూటీ ఏంటంటే శాంతి భద్రతలను కాపాడడం. సో శాంతి భద్రతలను కాపాడడం అనేటువంటి ఒక మౌలికమైనటువంటి ఒక అంశంలో భాగంగా ఆపరేషన్ కగార్ అనేటువంటిది తీసుకోబడింది. కాబట్టి ఆపరేషన్ కగార్ అనేటువంటిది ఏదైతే ఉందో ఈ దేశం లోపల ఉండబడేటువంటి ఒక విధ్వంసకర శక్తులని, విద్రోహకర శక్తులని నిర్మూలన చేయడం అనేటువంటిది అది కరెక్ట్ అయినటువంటి ఒక సిద్ధాంతం. ఎందుకు చెప్తున్నానంటే రాజ్యాంగబద్ధంగా మీకు కూడా అవకాశం ఉంది. మిగతా ఇప్పుడు ఈరోజు ములుగు సంబంధించినటువంటి ఒక సీతక్క ఎలక్ట్ అయింది, లేదు మిగతా ఆర్గనైజేషన్స్లో పనిచేసినటువంటి ఒక ఎంతోమంది బయటికి వచ్చి వాళ్ళు ఈరోజు జనస్రవంతి జీవన స్రవంతిలో కలిసి ప్రజాస్వామ్యబద్ధంగా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా కూడా ఎలక్ట్ అవుతున్నారు. మీరు కూడా రండి, లొంగిపోండి. మీ తల్లిదండ్రులకి ఎందుకు గర్భశోకం తీసుకొస్తారు? మీరు వచ్చి సెంట్రల్ గవర్నమెంట్కి కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ సరెండర్ అయ్యి మీ మీద ఉండేటువంటి యొక్క మీకు కావాల్సినటువంటి ఒక పారితోషికాలు కూడా ఇస్తున్నారు. అదేవిధంగా మీ యొక్క సెటిల్మెంట్ గురించి కూడా గవర్నమెంట్ ఆలోచిస్తోంది. కాబట్టి ఆ రకంగా లొంగిపోయినటువంటి యొక్క ఫ్యామిలీస్ ఎన్నో ఉన్నాయి. వాళ్ళు కూడా ఈరోజు మీకు ఆహ్వానం పలుకుతున్నారు. ఈ దిశగా ఆలోచించాలి. గవర్నమెంట్ తీసుకున్నటువంటి యొక్క నిర్ణయం ఏదైతే ఉందో సరి అయినటువంటి యొక్క చర్య. ఇట్లాంటి యొక్క ఆపరేషన్ కగార్లు ఎప్పుడెప్పుడైతే ఎక్కడెక్కడైతే విద్రోహకరమైనటువంటి ఒక శక్తులు తలెత్తుతాయో అప్పుడప్పుడు ఈ రకమైనటువంటి ఒక నిర్మూలన అనేటువంటిది సమూలంగా చేయాల్సినటువంటి ఒక అవసరం ఉంది.
ఆపరేషన్ కగార్ అనేటువంటి ఈ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క యాక్షన్ ఏదైతుందో, పర్టికులర్లీ నక్సలైట్లు కొంత ప్రాంతం, దేశంలో ఉన్నటువంటి కొంత ప్రాంతంలో తమ ఆధీనంలోకి తీసుకొని సంపూర్ణంగా వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని ఒక ప్యారలల్ గవర్నమెంట్ నడుపుతున్నటువంటి స్థితి. సో ఎప్పుడైనా కూడా పార్టీ ఏదైనప్పటికీ ప్యారలల్ గవర్నమెంట్ను ఏ గవర్నమెంట్ సపోర్ట్ చేయదు. That too with the weapons, guns and bombs తోటి దిగినప్పుడు డెఫినెట్గా the same లెవెల్లో గవర్నమెంట్ హ్యాస్ టు రిటాలియేట్, దాన్ని తప్పనిసరిగా ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఆ ఎదుర్కొన్నటువంటి సందర్భమే ఇది ఆపరేషన్ కగార్ పేరుతో జరుగుతున్నటువంటి ఒక ఇంటర్నల్ యుద్ధం. ఇది వాస్తవం చెప్పాలంటే ఇంటర్నల్ యుద్ధంలో ఎవరిని తప్పుపట్టడానికి లేదు. వాళ్ళు కయాని కాలు దువ్వినారు, మేము తుపాకీ గొట్టంతో మేము ఇక్కడ ఈ ప్రాంతాన్ని మేము హస్తగతం చేసుకొని ప్యారలల్ పరిపాలన చేస్తామనంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా ఊరుకోదు కదా. అది మన దేశంలో కాదు, ఏ దేశంలో అయినా కూడా ఊరుకోదు. సో ఆ దిశగా ఆపరేషన్ కగార్ ఏదైతే చేపట్టినారో ఈ రెండు కోణాలలో ఆలోచించాలి. ఆపరేషన్ కగార్ పేరుతోటి మొత్తం సైన్యం దిగినప్పుడు తమ సైన్యము లేకపోతే తమ యొక్క బలం సరిపోదని నక్సలైట్కి తెలిసినప్పుడు డెఫినెట్గా వాళ్ళు లొంగిపోవాల్సింది. వాళ్ళ పంతాన్ని వదులుకొని భారత రాజ్యాంగంలో, భారత ప్రభుత్వంలో ఇప్పుడు కాదు, గత నలభై సంవత్సరాల నుంచి నక్సలైట్లకు ప్రజా జీవన స్రవంతిలో రమ్మని ఆహ్వానం ఉన్నది, వచ్చిన సందర్భాలు ఉన్నాయి. వచ్చి జనజీవన స్రవంతిలో కలిసిపోయి ఎమ్మెల్యేలుగా, ఎంపీలై గవర్నమెంట్లో చేరినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. చంపేయమని ఎవరైనా అడగతలే, కానీ వాళ్ళు కూడా చంపుతున్నారు కదా. అంటే ప్రాణాలు కేవలము నక్సలైట్లే ప్రాణాలు కాదు కదా, పోలీసులే కూడా ప్రాణాలే కదా. పోలీసులను చంపినప్పుడు సంబరాలు చేసుకొని మరి పోలీస్ కుటుంబాల సంగతి ఏంటి? సో it is, నేనేమంటున్నానంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారము గన్ తోటి సమాధానం చెప్పడం అనేటువంటిది ఎవరం సమర్థించలేము. సో నక్సలైట్ల పంతానే బేసికల్గా ఇండియన్ కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకము, ఇండియన్ నేచర్కి కూడా వ్యతిరేకమే. నక్సలిజంకి ఆల్రెడీ ఆదరణ తగ్గింది, ఇప్పుడు కాదు, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల కింద నుంచే ఆదరణ తగ్గుతూ వస్తుంది. వాళ్ళకున్న పాత బేస్ నుంచి ఇందాక గుంజుకొచ్చినారు. ఇప్పుడు బేస్లో కూడా దెబ్బ తాకుతుంది, గవర్నమెంట్ కూడా చాలా తీవ్రమైన యాక్షన్ తీసుకుంటుంది. కాబట్టి ఎరాడికేషన్ అవకాశం ఉంది, కానీ దానికి ఇంకా మూలాలు ఉన్నాయి. ఆ మూలాలకు వెళ్ళి రెండు మార్గాలు, ఒకటి యాక్షన్ విత్ గన్, అంటే యాక్షన్ రియాక్షన్ అని చెప్పిన కదా, దాంతో చేయాల్సిందే. రెండోది వాళ్ళను మానసికంగా వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని మార్చడం కోసం కూడా ప్రయత్నం జరిగినప్పుడు మాత్రమే ఈ రెండు సాధ్యమైంది.
ఆపరేషన్ కగార్లో దరిదాపు నక్సలిజంలో ఉన్న ప్రముఖ నాయకులు అందరూ కూడా నేల కొరిగారు. ఇప్పటి వరకు జరిగిన ఎన్కౌంటర్లు వేరు, ఇది ఈ ఎన్కౌంటర్ వేరు. చివరికి దీనికి నక్సలైట్లు అనేది అంతం అయిపోయినట్టుగానే మేము భావిస్తున్నాం, కావాలని కూడా అనుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే ఇంతకాలము సినిమాలలో వాటిలలో నక్సలైట్లను పెద్ద హీరోలుగానో ఇంకేదోగా చూపించారు. వాళ్ళు చేసిన అన్యాయాలు అక్రమాలు చాలా ఉన్నాయి, చాలా మందికి తెలుసు కూడా. కాకతీయ ట్రైన్ బోగీలు తగలబెట్టడం ఏంటి, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడం ఏంటి, ఇట్లాంటివి ఎన్నో చేయకూడని పనులన్నీ కూడా వాళ్ళు చేశారు. అయినా కూడా ఇంకా ఇప్పటికి కూడా మొన్నటికి కూడా వాళ్ళు వీళ్ళను కేంద్ర ప్రభుత్వం చర్చలకు రమ్మనండి, ఆయుధాలు పట్టుకొని వస్తుంది, ఆయుధాలు పక్కన పడేసి చర్చలకు రాను రా అంటే కూడా రాలేదు. ఇట్లాంటివి ఇన్ని చేసినా కూడా వాళ్ళు మారరు. వాళ్ళకు వాళ్ళ సిద్ధాంతమే అది, తుపాకీతోటే రాజ్యం రావాలనే వాళ్ళ కోరిక. అది సాధ్యం కాదు, అది అవుట్డేటెడ్. ఇప్పుడు ఆ నక్సలిజం అనేది లేదు, ఆ సిద్ధాంతం ఎవరు నమ్మరు, అయిపోయింది. దాన్ని ఈ ఎన్కౌంటర్ తోటి పూర్తయిందని మేము అనుకుంటున్నాం. ఆపరేషన్ కగార్ తర్వాత ఇప్పుడు జరిగిన ఇది సమాజంలో ఉన్న ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న టెక్నాలజీ నెట్వర్క్లో కొత్తగా ఎవరు రాలేరు, వచ్చినా ఇమడలేరు, వచ్చినా దొరికిపోతారు. కాబట్టి నాకు తెలిసినంతవరకు ఈ నక్సలిజం దీంతో అంతమైనట్టే.
నా పేరు సుజిత్, నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మనం చూసుకున్నట్లయితే ఛత్తీస్గఢ్లో నక్సలైట్ల ఎన్కౌంటర్ జరగ జరిగింది. దాంట్లో నంబాల కేశవరావు అనేటువంటి జాతీయ కార్యదర్శి మరణించడం జరిగింది. దీన్ని విద్యార్థి లోకం మొత్తం కూడా మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. ఎందుకంటే నక్సలైట్లు అనగానే అందరూ కూడా దేశభక్తులు అనుకుంటారు. వీళ్ళు దేశభక్తులు కాదు, వీళ్ళంతా దేశద్రోహులు. ఎందుకు అంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళందరూ కూడా దేశద్రోహులు అవుతారు. మేము ఒకటే అనుకుంటున్నాం ఏంటంటే విద్యార్థులను యూనివర్సిటీలలో, పెద్ద పెద్ద యూనివర్సిటీలలో, సెంట్రల్ యూనివర్సిటీలలో, ఆ ఉస్మానియా యూనివర్సిటీ అయితేంది, కాకతీయ యూనివర్సిటీ అయితేంది, పిహెచ్డీలు కంప్లీట్ చేస్తున్న పెద్ద పెద్ద చదువులు చదువుతూ ఉంటే వారిని మా మాయ మాటలు చెప్తూ వారిని అడవుల బాటలు పట్టడమే ఈ కమ్యూనిజం ఒకటువంటి నక్స్ నక్సలిజం నుండి మావోయిస్టులు అడవిల బాట పట్టే పట్టించడం జరుగుతున్నది. దాదాపు ఎంతోమంది విద్యార్థులు, అమాయకులు అమాయకులు గిరిజన విద్యార్థులు చనిపోవడం జరిగింది. కేవలం దీంట్లో గిరిజన, దళిత్ లాంటి సామాజిక వర్గ విద్యార్థులు మాత్రం చనిపోతా ఉన్నారు. ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆపరేషన్ కగార్ని విద్యార్థి లోకం అంతా కూడా స్వాగతిస్తున్నది. మేమంతా కూడా స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఈ దేశంలో నక్సలిజాన్ని అనేది తుడిచిపెట్టకపోతుంది వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు అనేసి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు చెప్పారు. మేము ఆ విషయాన్ని మేము స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఈ తుడిచిపెట్టుకోపోవాలి, నక్సలిజాన్ని మొత్తం కూడా తుడిచిపెట్టుకోవాలని కూడా కోరుకుంటున్నాం. సినిమాలలో మనం చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని సినిమాలలో ఎర్ర జెండా పాటలు పెట్టి హీరోలను హీరోలుగా చూపెడతా ఉంటారు. వాళ్ళందరి వాళ్ళందరి హీరోలు కాదు. ఎందుకు హీరోలు కాదంటే మన దేశంలో వండుకుంటూ మన దేశాన్ని వ్యతిరేకిస్తూ మన ఇక్కడటువంటి పాపం సమాజ సేవ సేవ కోసం చేయనటువంటి ఆ ప్రజాప్రతినిధులను చంపడం, అదేవిధంగా విద్యార్థులను అమాయకులను చేసి అడవులలోకి తీసుకుపోయి చంపించడం, అలాంటివి చేస్తున్న కాలక్రమంలో వారిని వారు ఎట్లా హీరోలు అవుతారు అని నేను అడుగుతున్నాను. వారు హీరోలు కాదు. నక్సలైట్లను ఏరుపారే దాంట్లో మేము విద్యార్థులందరం కూడా కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నాం.
ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు హరిచరణ్, నాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం. ఏదైతే మావోయిస్టు అగ్రనేత కేశవరావు మరణాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే మాది ఒక రూరల్ ఏరియా అయినప్పటికీ నా చిన్నప్పటి నుంచి అభివృద్ధి అనే మాటకి మేము చాలా దూరంగా ఉన్నాం. ఏదైతే మాది మా మారుమూల పల్లెటూరు, నక్సలైట్లకి మావోయిస్టులకి బలంగా ఉన్న గ్రామం మాది. అలాంటి గ్రామంలో నా చిన్నప్పటి నుంచి అభివృద్ధి అనేదే లేదు. కనీసం చదువుకుందామన్నా సరైన స్కూళ్ళు స్కూళ్ళు కానీ కళాశాలలు కానీ లేక ఎంతోమంది యువత వలసలు వెళ్ళడం జరుగుతుంది. ఎంతోమంది మా గ్రామాన్ని వదిలి చుట్టుపక్కల గ్రామాలకి, చుట్టుపక్కల రాష్ట్రాలకు కూడా వలస వెళ్ళడం జరిగింది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ని పెట్టి ఎంతోమంది నక్సలైట్లని మావోయిస్టులని చంపడం జరుగుతుంది. దీన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. ఎందుకంటే దేశ భవిష్యత్తు కోసం మావోయిస్టులు, కమ్యూనిస్టులు దేశ అభివృద్ధిని అడ్డుకోవడం జరుగుతుంది. కాబట్టి మీ ఏదైతే ఆపరేషన్ కగార్ ఉందో దాన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. అంతేకాకుండా ఎంతోమంది నక్సలైట్లు, మావోయిస్టులు ఈ దేశానికి అభివృద్ధికి ఆటంకంగా మారుతున్నారు. వాళ్ళు లొంగిపోవడం కానీ వాళ్ళని తీవ్రంగా శిక్షించడం కానీ చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏదైతే నక్సలైట్లు, కమ్యూనిస్టులు భావాజాలం ఏదైతే ఉందో అది ఈ దేశానికి ఎప్పటికీ అభివృద్ధి చెందకుండా ఈ దేశాన్ని పాతాళానికి తొక్కడమే వాళ్ళ లక్ష్యం. అలా నక్సలైట్లని, కమ్యూనిస్టులని ఆపరేషన్ కగార్ పేరుతో వాళ్ళని ఈ దేశం నుంచి తరిమేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.